మగాడంటే శృంగారంలో ఆరితేరిపోవాలని ఎవడన్నా చెప్తే నమ్మకండి. ఇలాంటి బోర్డు సలహాలన్నీ పాటించి సెక్స్లో నాలెడ్జ్ నేర్చుకోవాలని పనికి మాలిన సైట్లలో నాలెడ్జ్ పెంచుకుని చివరికి వాడు రోడ్డు మీదకి వస్తే ఆడ కుక్కనే ఆడ పిల్లనే సమానంగా చూసే సైకో ఎదవలు ఈరోజు తయారవుతున్నారంటే వీళ్ళందరూ ఇలా తయారవడానికి కారణం ఏంటి చెప్పండి? మగాడంటే ఎలా ఉండాలి, మగాడంటే ఎలా ఉండాలని అనవసరమైన వాటిని అలవాటు చేయడం వల్లేగా, ఈ బ్లూ ఫిల్మ్ అలవాటు అవడం వల్లేగా. ఇలాంటివి చూసినప్పుడు వాడి బాడీ రేగినప్పుడు, వాడు పరిపక్వత దశలో ఉన్నప్పుడు ఇలాంటి విషయాలు చూస్తే వాడికి రోడ్డు మీద ఆడ కుక్క ఆడ పిల్ల ఒకేలా కనబడుతుంది వాడికి. ఎందుకు వాడు అలా అయ్యాడు? కారణం ఏంటి చెప్పండి? వాడికి ఎవడో చెప్పాడు పురుషుడు అంటే ఎలా ఉండాలని. నడుతున్నా, నీ ఇంట్లో చూసి నీ వదిన చూసినట్టు చూడలేకపోతున్నావు, నీ ఇంట్లో చూసి నీ చెల్లిని చూసినట్టు చూడలేకపోతున్నావు, నీ ఇంట్లో ఉన్న నీ మనుషులను చూసినట్టు చూడలేకపోతున్నావు. నువ్వు బయటికి వెళ్తే ప్రతి ఒక్క నా పైనుంచి కింద వరకు ఆ పిల్లని నీకు ఎలా చూడాలనిపిస్తుంది? నీ చెల్లి కాదా, మీ వదిన కాదా, వయసులో ఉన్న మీ అమ్మ కాదా అని అడుగుతున్నావు. నీకు ఎలా చూడాలనిపిస్తుంది? నీకు పురుషుడు అనగానే ఆడపిల్ల రోడ్డు మీద కామెంట్లు చేసుకోవడమే పురుషుడు అనుకుంటున్నావా? బస్సులు వెనకాల తిరగడం పురుష లక్షణం అనుకుంటున్నావా? బస్ స్టాండ్లో పై బట్టలు నిప్పేసి నిలబడడం పురుష లక్షణం అనుకుంటున్నావా? కండలు జీవించుకోవడం పురుష లక్షణం అనుకుంటున్నావా? ఎవడు చెప్పాడు నీకు ఇది పురుష లక్షణం అని? ఎవరు నేర్పించి అడుగుతున్నాను? ఇవి పురుష లక్షణాలు కాదు, మ్యాన్హుడ్ అంటే అది కాదు. నాకు తెలిసిన ఫ్రెండ్స్ సర్కిల్ ఉంది, బాగా వినండి. కండలు పెంచడమే మగతనం అంటారు, తెగ పెంచేస్తుంటారు అవి ఇవి తాగి. ఇక్కడ ఒక ఇంజక్షన్, ఇక్కడ ఒక ఇంజక్షన్, ఇక్కడ ఒక ఇంజక్షన్. నేను చెప్తున్నాను, ఇలా ఇంజక్షన్ చేసుకున్న మా జిమ్లో ఉన్న గురువులు హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయిన మళ్ళీ చెప్తున్నాను. చాలా మందికి ఈ మధ్య బాడీలు పిచ్చి వచ్చింది, బాడీలు పిచ్చి అంటున్నాను. నీకు నిజంగా బాడీ పెరగాలంటే రా, పొలం పనికి రా, అన్నీ దిగిపోతాయి నీకు, రా. పోనీ జిమ్కి వెళ్ళి అడుగుతున్నాను, నీ జిమ్ పేరు మీద నాకు తెలిసిన సర్కిల్ చెప్తాను, నేనే జిమ్లో పడి పడొచ్చినాను, నాకు తెలిసిన సర్కిల్లో చెప్తున్నాను. ఈ జిమ్ములకి అలవాటు పడిన కండలు ఉండాలి మంచిదే, ఫిట్నెస్ ఉండాలి మంచిదే, మగాడన్నాడక ఆడి యొక్క బలం ఆడి అలంకారం మంచిదే. కానీ ఈ ఫిట్నెస్ మీద ఫోకస్ పెట్టి చదువులు ఎగ్గొట్టిన సన్నాసేతలు ఉన్నారులే చెప్పండి.